Hi friends, welcome to my channel. Rohini ఆడుతున్న నాటకాన్నిబయటపెట్టిన కల్పన తన గతం గురించి అందరి ముందు నిజం చెప్పేసిన రోహిణి, అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. బాలు అయితే ప్రభావతిని ఇక నగలు అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక ప్రభావతి అయితే ఇప్పుడు ఇవ్వడానికి కుదరదు, తర్వాత ఇస్తాను అని అంటూ ఉంటే, షీలా డార్లింగ్కి నేను చైన్ కొనాలని అనుకుంటున్నాను, ఆ నగల్ని తాకట్టు పెట్టి కొంటాను అని బాలు అయితే అంటూ ఉంటాడు. అయినా మీనా పుస్తల తాడిని షీలా డార్లింగే కదా ఇచ్చింది, తన పెట్టిన బంగారాన్ని తనకే ఇస్తానంటే ఇవ్వనంటావేంటి అని అడుగుతూ ఉంటాడు బాలు అయితే. అప్పుడే ఇక బాలు మాటలకి ప్రభావతి కంగారు పడిపోతూ ఉంటుంది. ఈ మనోజ్ గాడు నన్ను నిండా ముంచేశాడు, ఈసారి నేను చేసిన పని బయట పెడితే ఖచ్చితంగా ఈయన నన్ను బయటికి గెంటేస్తారు, ఇప్పుడు ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో ఇక సుశీల అయితే అక్కడికి వస్తుంది. సుశీల రావడంతో అప్పుడే ఇక ఒక్కసారి బాలు అయితే షీలా డార్లింగ్ వచ్చేసావా అంటూ ఇక సుశీలని పట్టుకుంటాడు. అప్పుడే ఇక సుశీల అయితే వచ్చేసాన్రా, నువ్వు రమ్మంటే నేను రాకుండా ఎందుకుంటాను చెప్పు అని అంటూ ఉంటుంది సుశీల. అప్పుడే ఇక ప్రభావతి అయితే మౌనంగా ఉండడం చూసిన సుశీల, ఇదేంటి ఈ ప్రభావతి ఇలా నీలుక్కుపోయిందేంటి, ఓ మొఖాన నవ్వు లేదు, లేకపోతే ఎప్పుడొచ్చారని అడగడం కూడా లేదు అని అంటూ ఉంటుంది సుశీల. అప్పుడే ఇక ప్రభావతి అయితే అదేం లేదులే అత్తయ్య, ఏదో ధ్యాసలో ఉన్నాను అని అంటూ ఉంటే, ఏదో ధ్యాసలో ఏముందిలే, చేతిలో ఉన్న బంగారాన్ని ఇచ్చేమన్నాము అందుకని అలా ఉంది అని బాలు అంటాడు. అప్పుడే బంగారు ఇవ్వమనడం ఏంట్రా అని అనగానే, లేదు నానమ్మ, నీకు నేను చైన్ చేయించాలని అనుకున్నాను, కానీ సమయానికి చేతిలో డబ్బులు లేవు, అందుకని ఎలాగో మీనా నగలు వేసుకోవడం లేదు కదా, ఆ నగలు తాకట్టు పెట్టి నీ బర్త్డేకి బంగారపు చైను తీసుకుందాం అనుకున్నాను, ఆ నగలు ఇవ్వమంటే తర్వాత ఇస్తాను అంటూ చెప్తుంది తప్ప నగలు ఇవ్వడం లేదు అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడు ఇక సుశీల అయితే వద్దురా, ఆ నగలు నాకొద్దు, ఆ నగల్ని అమ్మేసి పైన గది తీయండి అని అంటూ ఉంటుంది సుశీల. ఆ మాట విని ఒక్కసారి ప్రభావతి షాక్ అయిపోతూ ఉంటుంది. వీడు తాకట్టు పెడతానంటే మొత్తానికి ఈవిడ నగలే అమ్మేయమంటుంది, ఆ నగలు ఆల్రెడీ కరిగిపోయానాయని ఎలా చెప్పాలి, ఈ మనోజుగాడు ఒక పని చేయడు, నన్ను ఇలా ఇరికించేశాడు అని భయపడిపోతూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక మనోజ్ అయితే వస్తాడు. అయినా వాళ్ళ గది వాళ్ళు కట్టించుకుంటానని చెప్పారు నానమ్మ, నువ్వేమీ నగలు తాకట్టు పెట్టి అమ్మేశాం, ఏమీ కట్టించాల్సిన అవసరం లేదు అని మనోజ్ అంటూ ఉంటే, రే అది వాళ్ళిద్దరి గొప్పతనంరా, భార్యాభర్తలు ఇద్దరూ కూడా అంత స్తోమత లేదని తెలిసిన ఛాలెంజ్గా తీసుకొని ఇద్దరు కూడా చాలా తెలివిగా డబ్బులు దాచిపెట్టి పైన రూమ్ వేద్దామని చెప్పి తెలివిగా మసులుకుంటున్నారు. ఇంటికి పెద్దవాడివి, కనీసం నేను ఇంత ఇస్తాను కూడా అని చెప్పకుండా, ఏది సలహా ఇవ్వకుండా నీ మట్టుకి నువ్వు సంతోషాన్ని వెతుక్కుంటావు.
ఎవ్వరి బాధ కూడా నీకు అనవసరం అని అంటూ ఉంటే ఆ మాట విని అంటూ ఉంటుంది ప్రభావతి అయితే, వాడిప్పుడే కదా బిజినెస్ మొదలుపెట్టింది, వాడు తీసుకొస్తాడులేండి అని అంటూ ఉంటే అప్పుడే ఇక రోహిణి అయితే, లేదత్తయ్య, మనోజ్ ఈ వారంలో ఎంత మొత్తంలో డబ్బుతో ఫర్నిచర్ అమ్మాడో తెలుసా? నాలుగు లక్షలు ఖరీదు చేసే ఫర్నిచర్ని అమ్మాడు, లక్ష రూపాయలు ఆదాయం కూడా వచ్చింది అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడు ఇక అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి మనోజ్, నిన్ను ఇంతలా ఇన్సల్ట్ చేస్తూ ఉంటే కనీసం నువ్వు నువ్వు సాధించిన విజయాన్ని గురించి ఎందుకు చెప్పడం లేదు? అలాంటి ఒక్క కస్టమర్ వారానికి ఒకళ్ళు వస్తే చాలు, మా రేంజే మారిపోతుంది అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడే ఇక సత్యం అంటూ ఉంటాడు, చూడమ్మా, ఏదో ఒకళ్ళు వచ్చారు కదా అని చెప్పి ప్రతిసారి కూడా వస్తాయని అలా అనుకుంటావు నువ్వు అని అంటూ ఉంటాడు సత్యం. నాకు తెలుసు మావయ్య, అదే బాలునో మీనానో చేస్తే మీరు వాళ్ళని పొగిడేవారు, మనోజ్ కాబట్టి మనోజ్కి అంత సీన్ లేదు అన్నట్టు మాట్లాడుతున్నారు అని రోహిణి అంటూ ఉంటుంది. అప్పుడే ఇక బాలు అయితే, నువ్వు నగల్ని ఇస్తున్నావా లేదా అని అడుగుతూ ఉంటాడు. అలా నగల్ని ఇస్తున్నావా లేదా అని అడిగేసరికి ఇప్పుడు కుదరదురా, తర్వాత ఇస్తాను అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఇంతలో ఇంటికి పోలీసులైతే వస్తారు. పోలీసులు వచ్చి మనోజ్ అంటే ఇక్కడ నువ్వేనా అని మనోజ్ని అడుగుతూ ఉంటారు. మమ్మల్ని ఇన్స్పెక్టర్ గారు పంపించారు, నిన్ను ఒకసారి పోలీస్ స్టేషన్కి రమ్మన్నారు, నిన్న నువ్వు కంప్లైంట్ ఇచ్చావు కదా నీ ఫర్నిచర్ పోయిందని చెప్పి అని అంటూ ఉంటారు వాళ్ళు. ఆ మాట విని ఒక్కసారి మనోజ్ రోహిణి షాక్ అయిపోతూ ఉంటారు. అమ్మో, ఇప్పుడు ఈ పోలీసులు రావడంతో నిజం బయటపడిపోయేలా ఉంది అని ప్రభావతి షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి మనోజ్, మన ఫర్నిచర్ పోయిందా? పోలీస్ స్టేషన్లో నువ్వు కంప్లైంట్ కూడా ఇచ్చావా? మరి ఈ విషయం నాకెందుకు చెప్పలేదు అని అడుగుతూ ఉంటుంది రోహిణి. అప్పుడే ఇక రోహిణి అన్న మాటకి అంటూ ఉంటాడు మనోజ్ అయితే, లేదు రోహిణి, నేను అది అని తడబడుతూ ఉంటే అప్పుడే, అదేంటమ్మా నీకు చెప్పలేదా? మీ ఫర్నిచర్ షాప్లో నాలుగు లక్షలకి ఫర్నిచర్ కొని నాలుగు లక్షలు డబ్బు ఇచ్చి మళ్ళీ ఆ డబ్బుని దొంగ నోట్లు అంటూ మేము బిజినెస్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చామని ఆ డబ్బుని మళ్ళీ వాళ్లే కొట్టేశారు. ఇక మీ ఆయన పోలీస్ స్టేషన్ని వెతుక్కుంటూ వచ్చి మోసపోయానని కంప్లైంట్ తీసుకోమని అడిగాడు, కంప్లైంట్ ఇచ్చాడు అని పోలీసులైతే నిజం చెప్పేస్తారు. అప్పుడే ఆ మాట విన్న బాలు అయితే, ఏంటి పార్లలమ్మ, నువ్వేమో నాలుగు లక్షల సరుకు అమ్మి లక్ష రూపాయలు సంపాదించావని చెప్తున్నావు, వీళ్ళేమో నాలుగు లక్షల సరుకులో విషయంలో మోసపోయామని చెప్తున్నారు పోలీసులు.
అని అంటూ ఉంటే, ఏంటి మనోజ్ ఇదంతా, మరి నాకు నాలుగు లక్షలు డబ్బులు చూపించావు కదా, మరి ఆ డబ్బు నీకు ఎక్కడి నుంచి వచ్చింది అని అడుగుతూ ఉంటే అప్పుడు ఇక కానిస్టేబుల్ని మనోజ్ అయితే వెళ్ళిపోమని చెప్తాడు. ఇక రోహిణి మనం గదిలోకి వెళ్ళి మాట్లాడుకుందాంరా అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. అప్పుడే ఇక సత్యం, ఏమైందిరా, ఏం జరిగింది, నువ్వు నిజం చెప్తావా లేదా అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక మనోజ్ అయితే పోలీసులు చెప్పింది నిజమే నాన్న అని అంటూ ఉంటాడు. మరి నీ దగ్గర నాలుగు లక్షలు ఎక్కడి నుంచి వచ్చాయి అని అడుగుతూ ఉంటాడు సత్యం. అది అది అని అంటూ ఉంటే చెప్తావా లేదా అని గట్టిగా దబాయిస్తాడు సత్యం. అవి అమ్మే ఇచ్చింది నాన్న అని అంటూ నిజాన్ని బయట పెడతాడు. ఈ విషయాన్ని అమ్మకి చెప్పాను, మళ్ళీ రోహిణి నన్ను ఏమీ చేతగాని వాడిని అనుకుంటుందని, ఈ బాలుగాడు నన్ను సాధిస్తాడని నేను అమ్మ దగ్గర బాధపడితే అమ్మ మీనా నగల్ని నాకిచ్చి తాకట్టు పెట్టుకోమని ఆ డబ్బులు తెచ్చుకోమంది. కానీ తాకట్టు పెడితే రెండు లక్షలే వస్తాయి, అమ్మేస్తే నాలుగు లక్షలు ఇస్తాను అని సేటు చెప్పడంతో ఆ నాలుగు లక్షలకి మీనా నగల్ని అమ్మేశాను, వాళ్ళవి కరగబెట్టేశారు కూడా అని సత్యంతో మనోజ్ అయితే నిజం చెప్పేస్తాడు. అది విని ఒకేసారి షాక్ అయిపోతూ ఉంటాడు సత్యం. ఇక షాక్ అయిపోతూ ఇక ప్రభావతి చెంప పగలగొడతాడు. ఎన్నిసార్లు ఎన్నిసార్లు నువ్వు ఈ కుటుంబ గౌరవాన్ని దిగజార్చేస్తావు, ఎన్నిసార్లు భర్తకి విలువ లేకుండా నా గౌరవాన్ని కూడా అందరి ముందు తీసేస్తావు, ఎన్నిసార్లు ఇలా నీ కొడుకు కోసం చివరికి దొంగతనానికి కూడా ఒడిగట్టావు కదే, ఛీ నిన్ను చూస్తుంటేనే నాకు అసహ్యం వేస్తుంది అని అంటూ సత్యం అయితే బయటికి వెళ్ళిపోతాడు. అప్పుడే ఇక బాలు అయితే, చూసావా మీనా, పాపం ఈ లక్షలు మింగినోడికి లక్షలు పోయాయని ఈవిడ గారు నీ నగలు కూడా మింగేసింది అని అంటూ ఉంటాడు బాలు. ఇంతలో బాలుకి ఫోన్ అయితే వస్తుంది. ఫోన్ రావడంతో బాలు బయటికి వెళ్తాడు. అలా బయటికి వెళ్ళిన బాలుకి అప్పుడే ఇక కల్పన అయితే ఫోన్ చేస్తుంది. బాలు, నేను కల్పన నా పేరు అని అంటూ ఉంటే, ఫార్నమ్మ నువ్వా అని అనగానే, అవును నేనే, బాగానే గుర్తుపెట్టావే, నీతో నాకు పనుంది బాలు, నేను కెనడా నుంచి వచ్చాను అని అంటూ ఉంటే, ఎక్కడున్నారు మీరు అని బాలు అంటాడు. అప్పుడే ఇక బాలు అయితే కల్పన దగ్గరికి వెళ్తాడు. మొన్నే కదా మీరు వచ్చింది, మళ్ళీ వచ్చారేంటి అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక కల్పన అయితే, నన్ను ఇక్కడ ఒకళ్ళు మోసం చేశారు, వాళ్ళ గురించి నాకు కొంచెం ఇన్ఫర్మేషన్ అందింది, అందుకని క్లారిటీ తీసుకుందామని చెప్పి మళ్ళీ కెనడా నుంచి వచ్చాను అని అంటూ ఉంటుంది కల్పన. అప్పుడే ఇక బాలు అయితే, అవునా, ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి అని అనగానే కుమరిపాలెం అనే ఊరికి వెళ్ళాలి అని అంటూ ఉంటుంది కల్పన. ఆ ఊరికా?
అని అనగానే, ఏంటి ఆ ఊరు కానీ అంతలా ఆశ్చర్యపోయావు, ఆ ఊర్లో నీకెవరైనా తెలుసా అంటే తెలుసు, అక్కడ సుగుణమ్మ గారు చింటూ అని మాకు బాగా తెలిసిన వాళ్ళు ఉన్నారు. అయితే ఇంకా మంచిది, పద వాళ్ళ దగ్గరికి వెళ్దాము, నేను తెలుసుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి అని అంటూ ఉంటుంది కల్పన. అప్పుడే ఇక కల్పన అయితే బాలుని తీసుకొని రోహిణి వాళ్ళ ఇంటికైతే వెళ్తుంది. కానీ వీళ్ళు వెళ్ళే సమయానికి సుగుణమ్మ అయితే ఇంట్లో ఉండదు. ఇక సుగుణమ్మ లేకపోయేసరికి చింటూ మాత్రమే ఉంటాడు. బాలు అంకుల్ మీరా అని అంటూ ఉంటే, అవునరా నేనే, అవును మీ అమ్మమ్మ ఏది అని అడుగుతూ ఉంటాడు చింటూని బాలు. అప్పుడే ఇక చింటూ అయితే అమ్మమ్మ ఇప్పుడే పక్కింటి వాళ్ళ దగ్గరికి వెళ్ళింది, పిలుచుకొస్తాను అని అంటూ ఉండగా అప్పుడే ఇక కల్పనకి బాగా ఎక్కిళ్ళు వస్తూ ఉంటాయి. ఇంతలో బాలు అయితే లోపలికి వెళ్ళి ఇక మంచినీళ్ళు తీసుకొద్దామని చెప్పి వెళ్తాడు. అలా వాటర్ తీసుకొద్దామని వెళ్ళేసరికి హాల్లో ఉన్న రోహిణి సుగుణమ్మ చింటూ తీయించుకున్న ఫోటో అయితే బాలుకి కనపడుతుంది. ఇంతలో కల్పన అయితే అక్కడికి వచ్చి మంచినీళ్ళు తీసుకొస్తానని బయటికి రాలేదేంటి బాలు అంటూ కల్ప రో కల్పన కూడా రోహిణి ఫోటోని చూసి షాక్ అయిపోతూ ఉంటుంది. అంటే నేను వెతుకుతున్న ఈమె ఇల్లు ఇదేనన్నమాట అని అంటూ ఉంటుంది కల్పన. ఏంటి ఫార్నమ్మ నువ్వనేది? అవును బాలు, నేను వెతుక్కుంటూ వచ్చింది వీళ్ళ గురించే. ఇదిగో ఈ ఫోటోలో ఉంది కదా, తన పేరు రోహిణి, వాళ్ళ ఆయన మనోజ్. మనోజు నన్ను ప్రేమించాడు, నేను మనోజ్ని ప్రేమించినట్టు నటించాను. తరువాత మనోజ్ అయితే నాకు వాళ్ళ నాన్న రిటైర్మెంట్ డబ్బులు ఇస్తానని చెప్పాడు. నలభై లక్షలు అకౌంట్కి కొట్టాడు. నేను ఆ డబ్బు తీసుకొని కెనడా వెళ్ళిపోయాను. తరువాత మొన్న స్థలం కొనడానికి వచ్చినప్పుడు నువ్వు పార్లర్లో దింపావు కదా, ఆ పార్లర్లో ఇదిగో ఈవిడిదే, ఈవిడ గారు మనోజ్ భార్య నన్ను పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్ళి వడ్డీతో సహా ముక్కుపిండి మరీ వసూలు చేసింది. నలభై లక్షలు కాదు కాదు నలభై ఐదు లక్షలు. తన భార్యని నా భార్య కాలి గోటికి కూడా నువ్వు సరిపోవు అంటూ తెగ పొగిడేశాడు ఆ మనోజ్. అసలు రోహిణి మాటలు వింటుంటే తను అసలు మాట్లాడే మాటకి తనకి ఎటువంటి పొంతన లేదు. అందుకని తనని ఫాలో అవ్వమని ఇక్కడ ఒక మనిషిని పెట్టాను, అతని ద్వారా ఇన్ఫర్మేషన్ వచ్చింది అని నిజాన్ని బయట పెడుతుంది కల్పన. అంటే కరు పార్లలమ్మ వాళ్ళ నాన్న డబ్బులు ఇచ్చాడన్నమాట అబద్ధం అన్నమాట. మనోజ్ గాడు కొట్టేసిన లక్షలు మళ్ళీ తిరిగి వచ్చాయి, కానీ ఈ విషయం చెప్పలేదు అని అనుకుంటూ బాలు అయితే ఉంటాడు. తరువాత ఇక బాలు అయితే కల్పనని తీసుకొని సుగుణమ్మ దగ్గర సుగుణమ్మని కూడా తీసుకొని ఇంటికైతే వస్తాడు. అలా ఇంటికి వచ్చిన తర్వాత కల్పనని చూసి షాక్ అయిపోతూ ఉంటుంది రోహిణి. ఎందుకొచ్చావు నువ్వు అని అడుగుతూ ఉంటే నేనే తీసుకొచ్చానని వెనక నుంచి బాలు వస్తాడు. అప్పుడే ఇక బాలుని చూసి షాక్ అయిపోతూ ఉంటుంది రోహిణి. ఏంటి పార్లలమ్మ, మీరు దాచిపెట్టిన నలభై ఐదు లక్షల వ్యవహారం బయటపడిపోతుందని భయపడిపోతున్నావా అని అడుగుతూ ఉంటాడు బాలు. నలభై ఐదు లక్షలేంటి అని అనగానే నలభై ఐదు లక్షలేంటో ఇదిగో సుగుణమ్మ గారు చింటూ కూడా చెప్తారు అని సుగుణమ్మని చింటూని కూడా చూపిస్తాడు. దాంతో ఇంకా వణికిపోతూ ఉంటుంది రోహిణి. లోపలికి వెళ్దాం పదా అంటూ ఇక అందరినీ కూడా బాలు పిలుస్తాడు. ఈ అమ్మాయి పేరు కల్పన. ఈ అమ్మాయి ఈ మనోజ్ గారి దగ్గర డబ్బులు కొట్టేసింది, మోసం చేసి కెనడా వెళ్ళిపోయింది అని బాలు అనంగానే నా కొడుకుని అమాయకుణ్ణి చేసి ఇలా ఆటలాడుకుంటావే నువ్వు అని ప్రభావతి కల్పనని కొట్టబోతూ ఉండగా, ఆగమ్మా ప్రభావతమ్మ ఆగు, ఈవిడ డబ్బులు ఎప్పుడో ఇచ్చేసింది, నీ కొడుకు కోడలు వాళ్ళ నాన్న జైలు నుంచి పంపించారని చెప్పారే పాతిక లక్షలు, ఆ నలభై ఐదు లక్షల్లోవే అని అంటూ ఉంటాడు బాలు. ఆ మాట విని ఒక్కసారి సత్యం షాక్ అయిపోతూ, ఏంట్రా నువ్వు మాట్లాడేది? అవునాన్న, వీళ్ళిద్దరూ కూడా నీ రిటైర్మెంట్ డబ్బుల్ని మొగుడు పెళ్ళం ఇద్దరు మింగేశారు ఈసారి. అంతేకాదు ఈ రోహిణి కోటీశ్వరరాలు కాదు, తనకి మలేషియా నాన్న లేడు, మలేషియా మావయ్య లేడు, తనకి ఉంది ఇదిగో వాళ్ళమ్మ, తన కొడుకు చింటూ అని నిజాన్ని బయట పెడతాడు బాలు. అది విని ప్రభావతి షాక్ అయిపోతూ, ఏంటి వాడు చెప్పేది? వాడు చెప్పేది నిజమేనా? ఇప్పటికైనా గొంతు విప్పి నిజాన్ని బయటపెట్టు అని అంటూ ఉంటే, అవునత్తయ్య నన్ను క్షమించండి, నేను చాలా పెద్ద తప్పు చేశాను, మీ దగ్గర చాలా పెద్ద అబద్ధం ఆడాను అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడే ఇక ఆ మాట విని ప్రభావతి, ఏం అబద్ధం ఆడావు అని అంటూ ఉంటే, ఆవిడ మా అమ్మే, చింటూ నా కన్న కొడుకు, నాకు ఆల్రెడీ ముందు ఒక పెళ్ళయ్యింది, అతను చనిపోయాడు అని అంటూ నిజాన్ని బయట పెడుతుంది రోహిణి. మీకు కోటీశ్వరాలే కోడలుగా రావాలని అంటున్నారని, నేను కోటీశ్వరాలని మా నాన్న మలేషియాలో ఉంటాడని చెప్పి మీతో అబద్ధం చెప్పాను. అబద్ధం చెప్పి మనోజ్ని పెళ్లి చేసుకున్నాను. కేవలం నేను మనోజ్ని పెళ్లి చేసుకోవడానికి అబద్ధం చెప్పాను తప్ప మిమ్మల్ని మోసం చేయాలని కాదత్తయ్య. నన్ను క్షమించండి, నన్ను క్షమించి నన్ను నా భర్తని విడదీయకండి అని అంటూ ప్రాధేయపడుతూ ఉంటుంది రోహిణి. అప్పుడే ఇక ప్రభావతి అయితే రోహిణి చంప పగలగొట్టి, నువ్వు కోటీశ్వరరాలు కాకపోయినా నేను అడ్జస్ట్ అయ్యేదాన్ని. సరేలే, మనోజ్ గారిని ప్రేమించింది కదా, మనోజ్ కోసం అబద్ధం చెప్పిందని అనుకునేదాన్ని. కొన్ని రోజులు నీ గురించి బాధపడేదాన్ని, నిన్ను మాటలతో ఏడిపించేదాన్ని. కానీ నువ్వు ఇప్పుడు ఆడిన మరొక అబద్ధం ఏంటో తెలుసా? ఆల్రెడీ పెళ్ళయ్యి ఆరు సంవత్సరాలు ఏడు సంవత్సరాలు ఉన్న పిల్లాడిని ఉంచుకొని నువ్వు నా కొడుకుని పెళ్లి చేసుకున్నావు, నా కొడుకుని మోసం చేశావు అని అంటూ ప్రభావతి అయితే మాట్లాడుతూ ఉంటుంది. రే మనోజ్, రోహిణి చేసిన దానికి నువ్వేమంటావురా అని అంటూ ఉంటే అప్పుడే ఇక మనోజ్ అయితే తను ఇంత మోసం చేస్తుందని అనుకోలేదమ్మా, తనని వెంటనే నా కళ్ళ ముందు నుంచి వెళ్ళిపోమని చెప్పు అని అంటూ ఉంటాడు మనోజ్. అప్పుడే ఇక రోహిణి అయితే మనోజ్ అంత మాట మాట్లాడుకు మనోజ్, నేను తట్టుకోలేను అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడే ఇక రోహిణి అన్న మాటకి బాలు అయితే ఏంటి పార్లులమ్మ ఇదంతా, ఇంత మోసమా అని అంటూ ఉంటాడు బాలు. అయినా నువ్వు ముందే ఈ విషయం చెప్పుంటే ఈ పరిస్థితి ఇప్పుడు వచ్చేది కాదు కదా అని అంటూ ఉంటే దీనంతటికి కారణం నువ్వే అని అంటూ బాలుని తిడుతూ ఉంటుంది రోహిణి. ఇంత జరిగినా కూడా నీకు పొగరు ఏమాత్రం దిగలేదు కదా అని మీనా అయితే అంటూ ఉంటుంది. ఆయన ఇంకా నీకు గౌరవంగా చెప్తూ ఉంటే ఇదంతా జరిగింది నీ వల్లే అంటూ ఇంకా నీ మోసాన్ని కంటిన్యూ చేయాలనుకున్నావా అని మీనా మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే ఇక మనోజ్ అయితే బాలు దగ్గరికి వచ్చి నన్ను క్షమించిన, చిన్నప్పటి నుంచి నీ విషయంలో నేను చెయ్యరాని తప్పులు చేశాను, ఎన్నో మాటలు నా వల్ల పడ్డావు నువ్వు, నేను చేసిన తప్పుకి నువ్వు శిక్ష అనుభవించావు. అమ్మా, ఆ దేవుడు చూస్తూ ఉంటాడు, కర్మఫలం వదిలిపెట్టదనడానికి నేనే నిదర్శనం. ఆ రోజు అన్నయ్య చావుకి కారణం బాలు కాదమ్మా నేనే అని మనోజ కూడా నిజాన్ని బయట పెడతాడు. అది విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది ప్రభావతి. చూసారు, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.